మా నాన్న చూసారా?
సో what, చూస్తున్నాడని తెలిసే నేను నిన్ను ముద్దడిగాను.
ఛీ, మీకు అస్సలు సిగ్గే లేదు. ఇంకెప్పుడు మీకు ముద్దు పెట్టను.
మీ నాన్న చూస్తున్నప్పుడు పెట్టవా? ఎప్పుడు పెట్టవా?
ఎప్పుడు పెట్టను.
ఏదొక్కసారి నన్ను చూస్తూ ఆ మాట చెప్పు.
పోండి, ఇలా ఏడిపించడం బాలేదు.
మీ నాన్నని ఏడిపించడమా లేదా నిన్ను ఏడిపించడమా?
ఇద్దర్ని.
చూడు భూమి, చిన్నప్పటి నుంచి మీ నాన్న నన్ను చాలా ఏడిపించాడు. అందుకే రాత్రి మీ నాన్నని ఏడిపించడానికి లైట్గా స్వీట్గా ఒక చిన్న ముద్దు ప్లాన్ చేశాను.
హా, మహా ఘనకార్యమే చేశారులేండి.